ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం వెలకట్టలేనిది. ఈ ప్రపంచంలో ఏమైనా కొనగలుగుతాం కానీ ఆరోగ్యం కొనలేం. తరచుగా ఆరోగ్య సమస్యలు ఉన్నా, తరచుగా హెల్త్ ఇష్యూస్ వస్తున్నా, ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఎన్ని మెడిసిన్ తీసుకున్నా ఆరోగ్యం నయం అవ్వకపోయినా, ఎన్ని టెస్టులు చేయించినా ఏమీ లేదు అని చెప్తూ ఉంటారు. ఏమీ లేనప్పుడు మన ఆరోగ్యం ఎందుకు అనారోగ్యకరంగా ఉంటుంది? అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే, ఏదో మన కంటికి కనిపించినది మన వల్ల ఏదో వెంటాడుతుంది అని మన మనసుకి అనిపించినప్పుడు మనం చేయవలసిన ఒక చిన్నపాటి పరిహారం అదేంటంటే, ప్రతి శుక్ర మంగళ ఈ రెండు వారాలే శుక్రవారం నాడు నూట ఎనిమిది నిమ్మకాయలు తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి మీ చేతులతో మీరు నిమ్మకాయ మాల కుట్టి దగ్గరలో ఎక్కడైతే అమ్మవారి టెంపుల్ ఉంటుందో ఆ టెంపుల్కి వెళ్ళి ఆ నిమ్మకాయల మాల అమ్మవారికి సమర్పించండి. అలాగే మంగళవారం నాడు అలాగే నూట ఎనిమిది నిమ్మకాయలు తీసుకొని వచ్చి దగ్గరలో ఎక్కడైతే హనుమాన్ టెంపుల్ ఉంటుందో ఆ నూట ఎనిమిది నిమ్మకాయల మాలలకి సింధూరం బొట్లు పెట్టండి. మీరు హనుమాన్ టెంపుల్లో పెట్టి ఆ నూట ఎనిమిది నిమ్మకాయల మాల మీరు హనుమాన్కి సమర్పించండి. ఇలా ఏడు వారాలు చేయాలి. శుక్రవారం నాడు అమ్మవారికి నిమ్మకాయల మాల ఇవ్వాలి, మంగళవారం నాడు హనుమాన్కి నిమ్మకాయల మాల ఇవ్వాలి. వీళ్ళిద్దరూ చాలా పవర్ఫుల్. మన కంటికి కనిపించింది ఏమైనా మనకు ఉన్నా, ఒకవేళ మన పేరు మీద ఏదైనా బ్లాక్ మ్యాజిక్ జరిగినా, మనం చూసి ఏడుపులు ఎక్కువైనా, మన ఆరోగ్యం క్షీణింపబడుతున్నా అని మనకు అర్థమైనప్పుడు ఈ ఒక్క చిన్నపాటి పరిహారం మనం ఫాలో చేస్తే మనలో ఏ చీడపీడ దోష లోపం ఉన్నా, మన మీద ఎలాంటి బ్లాక్ మ్యాజిక్ లాంటి ఏదన్నా చేతబడి చిల్లంగి ఏదన్నా జరుగుంది జరిగుంటుంది చేసుంటారు అయ్యుండొచ్చు అని మనకు అనిపించినా ఈ ఒక్క చిన్నపాటి పరిహారం మనం చేస్తే అద్భుతంగా ఉంటుంది. అలాగే వీలున్నంత వరకు శుక్రవారం రోజు రాత్రి అమ్మవారి టెంపుల్లో నిద్ర చేస్తే చాలా మంచిది. అలాగే మంగళవారం రోజు రాత్రి వీలున్నంత వరకు హనుమాన్ టెంపుల్లో నిద్ర చేస్తే చాలా మంచిది. శుక్రవారం నాడు అమ్మవారి టెంపుల్లో నిద్ర చేసిన తరువాత దగ్గరలో ఏదైనా నది ఉంటే నదీ స్నానం చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని నేరుగా ఇంటికే రండి. మీరు ఇలా ఏడు వారాలు చేస్తే మీ ఆరోగ్యరీత్యా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఏ టెస్టులు చేయించినా ఏమీ లేదని చెప్తున్నా, మీ ఆరోగ్యం ఇబ్బంది కారకంగా ఉన్నా ఈ ఒక్క చిన్నపాటి పరిహారం మనం చేస్తే మన ఆరోగ్యం అతి తొందరలో కుదుటపడుతుంది. ఏ సమస్య ఏ ఇబ్బంది మనకుండదు. ఎలాంటి ప్రయోగాలు మన పేరు మీద చేసినా అవి మనకు ఫలించవు. కనుక హెల్త్ ఇష్యూస్ ఏమైనా మనల్ని వెంటాడుతున్నాయి అని మనకు అనిపిస్తే తక్షణమే మీరు ఈ పని చెయ్యండి. ఇలా చేసిన ఏడు వారాల నుంచి ట్వంటీ వన్ డేస్ లోపల మీ హెల్త్ సెటరేట్ అయిపోతుంది. కనుక ఈ చిన్నపాటి అమ్మవారికి నిమ్మకాయల మాల, హనుమానికి నిమ్మకాయల మాల ఇచ్చి మన ఆరోగ్యాన్ని సంతోషకరకంగా ఉండేలా చేసుకోవడం అనేది చాలా ప్రాధాన్యత. కనుక ఈ యొక్క విధి విధానాన్ని పాటించి మీ ఆరోగ్యాన్ని మీరే నయం చేసుకోండి. ఆ అమ్మవారి కృపా కటాక్షం ఉన్నా, ఆ హనుమన్ కృపా కటాక్షం ఉన్నా మనకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఏది ఉండదు. స్వస్తి.